జై కుర్మా, జై కుర్మా, కుర్మల ఐక్యత, దొడ్డి కొమురయ్య ఆశయాలను. ఈరోజు బచ్చన్నపేట మండలంలోని కొన్నే గ్రామంలో సాయుధ పోరాట యోధుడు, కుర్మల ముద్దుబిడ్డ, ఆయన మన కులంలో పుట్టి మనకు ఇంత పెద్ద పేరును తెచ్చిండు. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్ద నాయకులు, ముఖ్యమంత్రులు, మంత్రులు కూడా తలంచేంత సేవ చేసిన మహానుభావుడు. ఆయన ప్రాణాన్ని కూడా అడ్డుపెట్టి జరుగుతున్న అన్యాయాలను ఎదిరించి భూమి కోసం, భుక్తి కోసం, శ్రమజీవుల విముక్తి కోసం, పేదరిక నిర్మూలన కోసం, పేదల కష్టాలను చూసి చలించి జరుగుతున్న అన్యాయాలను ఎదిరించి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడి ఆయన అసూలు బాయడం నిజంగా మన దురదృష్టకరం. ఆయన గారి ఆశయాలను మనం కొనసాగిస్తూ ఆయన స్ఫూర్తిగా మన కులం అంతా ఐక్యతగా ఉంటూ ఈరోజు వరకు చాలా గ్రామాలలో చేస్తూ చేస్తూ వస్తున్నారు. ఈరోజు కొన్నెలో మాత్రం కొన్నే గ్రామస్తులు చేసుకున్న నిర్ణయం, తీసుకున్న నిర్ణయంకి నేను చాలా అభినందిస్తూ, ఇలాగనే అన్ని
బచ్చన్నపేట టౌన్ అధ్యక్షులు జంగిల్ సిద్ధులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. జంగిల్ సిద్ధులు.
అన్ని ఇలాగే మీ స్ఫూర్తితో మండలం గ్రామాలలో ఇలా మన దొడ్డి కొమురయ్య గారి చరిత్రను తెలియజేసే విధంగా ఆయన విగ్రహావిష్కరణ చేసుకొని మనం కూడా రాజకీయ చైతన్యవంతులమై గ్రామాలలో మనకు కూడా రాజ్యాధికారంలో ఉన్నటువంటి హక్కులను సాధించుకోవడానికి మనం కూడా నిరంతరం పోరాటం చేస్తూ, ప్రభుత్వాలు ఏ ఉన్నా ఎవరు ఎక్కడ పనిచేసినా వారి వారి స్థాయిల్లో ఇప్పటి వరకు కూడా చేస్తూనే ఉన్నారు. చేయడం వల్లనే ఈరోజు మనకు కూడా అక్కడక్కడ గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు వల్ల మన కులం కూడా ఈ మధ్యలోనే వెలుగులోకి వస్తుంది. దానికి కారణం ఏంటంటే ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఒకరు ఇద్దరు కాదు, వీళ్ళు ఈ రోజు ఒక్కరు ఒక్కరోజు చేసిన చైతన్యం కాదు, వాళ్ళు కూడా దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఒక్కరొక్కరుగా ఒక్కరొక్కరుగా ఇలా తయారైతూ మండలాలలో, జిల్లాలలో, చివరకు గ్రామాలలో కూడా ఇలా వేదికల మీద మీటింగులు పెట్టి వాళ్ళు చాలా శ్రమ కోర్చుకొని వాళ్ళ శ్రమను ధారపోస్తూ కులాన్ని ఐక్యత కోసం చాలా సమయాన్ని వృధా చేస్తూ కూడా వాళ్ళు సేవ చేస్తున్నారు. వాళ్ళందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఈరోజు మనం ఈరోజు ఈ దొడ్డి కార్యక్రమం, దొడ్డి కొమురయ్య గారి కార్యక్రమం జరుపుకుంటున్నామంటే మనకంటే ముందు వాళ్ళు ఒక దగ్గర జరుపుతారు.
ఆ స్ఫూర్తితోటి మనం ఇలా ఈరోజు కొన్నే వరకు వచ్చినాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించింది. అంతటా కూడా ఇలాగనే దొడ్డి కొమురయ్య గారి ఆశయ సాధన కోసం విగ్రహావిష్కరణలు చేస్తూ కులాన్ని మొత్తం ఏకం చేయడం కోసం మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ ముందున్న నా కుల బాంధవులకు, కొన్నే గ్రామ ప్రజలకు, గ్రామ కుర్మ సంఘంకి శరణార్థి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
పెంట ప్రభాకర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఈ కొన్ని కులస్తులందరికీ నేను ఈ కార్యక్రమానికి అందరికీ ఈ ప్రోగ్రాం చేసుకున్న కొన్ని కులస్తులందరికీ కులానికి మొత్తం శరణార్థి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఈ నలభై ఐదు రోజుల కింద ముందర కార్యక్రమం పెట్టుకున్న రోజు భూమి పూజ చేసిన రోజు పిలిస్తే వచ్చిన రోజే మేము నలభై ఐదు రోజులు చేస్తామన్నా అని కులమంతా మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా మొత్తం మీద నలభై ఐదు రోజుల్లో పూర్తి చేసుకున్నందుకు కొంచెం కొన్ని కులానికి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, కులచనానికి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి.
కోరే ఆశయాలు సాధిద్దాం సాధిద్దాం. ఈరోజు కొన్ని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కొన్ని కుర్మ కులస్తులకు ఇంత మంచి కార్యక్రమానికి ఒక పల్లె ఒక కొన్ని విలేజ్లో ఏర్పాటు చేసిన ఈ కుల కులస్తులకు అందరికీ ఒక శరణార్థి. అదే విధానంగా ఈ కొన్నెకు వచ్చిన రాష్ట్ర ఉపాధ్యక్షులు సేవెల్లి సంపదన్న గారికి, జనగామ ప్రధాన కార్యదర్శి మల్లేశన్న గారికి, జనగాం టౌన్ అధ్యక్షుడు బాల్దా మల్లేష్ గారికి, జనగాం మండల అధ్యక్షుడు బండ రవి గారికి, అదే విధానంగా అన్న ఏది రావాలన్నా విద్య అనేది ముఖ్యం. అరే ఇలా స్కూల్ పంపిస్తే ఏమున్నది, బాయికాడ బర్రెలు వాయ గొర్రెలు వాయ అనే విధాన్ని ఇంకా మన కుర్మ కులస్తులు ఇంకా దాన్ని బంద్ చేస్తలేరు. ఆ విధానంగా చదువులో సుధా చాలా వెనకబడి ఉన్నాం. ఆర్థికంగా చూద్దామంటే డబ్బులు కింద మంచిగా ఉన్నాయి, కానీ ఒక చదువులో రాజకీయంగా బాగా వెనకబడ్డాం. దానికి కావాలంటే చదువు కావాలి. రాజకీయంగా సుధా అన్ని రంగాలలో మండల ఏ పార్టీ ఉన్నా ఏది ఉన్నా అన్ని మండలాలలో మన మండలంలో ఏమైనా మీటింగ్ ఉందంటే ఏ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ అక్కడ ఉన్న మనం పోవాలి. మన ఊళ్ళోనైనా ఎప్పటికీ వ్యవసాయమే కాదనుకుంటా ఒక పార్టీ కోసం పోతేనే మనకు గుర్తించి అరే పలానా యాక్టివ్గా పనిచేస్తాడా ఈ ఎంపీటీసో సర్పంచో ఇయ్యాలనే ఆలోచన సుధా లీడర్లకు వస్తుంది. ఆ విధానంగా మన కుర్మ కులస్తులు రాయ.